వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయ తృతీయగా పిలుస్తారు. ఈ రోజున చేసే శుభకార్యాలు శాశ్వత ఫలితాలను ఇస్తాయని నమ్మకం ఉంది. పంచాంగం చూడకుండానే ఈ రోజున ఏ పనిని అయినా చేయవచ్చు. వివాహం, గృహప్రవేశం, నామకరణ వేడుక, భూమి పూజ వంటి శుభకార్యాలు ఈ రోజున చేయడం శుభప్రదంగా భావించబడుతుంది. అలాగే బట్టలు, నగలు, ఇల్లు, ప్లాట్లు, వాహనాలు కొనడం కూడా ఈ రోజున శుభప్రదంగా పరిగణించబడుతుంది. పెద్ద వస్తువులు కొనలేని వారు ఇంటికి 5 వస్తువులను తీసుకురావడం ద్వారా బంగారం కొని తీసుకువచ్చినట్లే. మొదటి వస్తువుగా పత్తి దూది తీసుకురావాలి కాబట్టి అక్షయ తృతీయ రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా భావించబడుతుంది. ఇది మీ వ్యాపారాన్ని పెంచుతుంది. రాతి ఉప్పు మీరు ఇంటికి తీసుకురావాల్సిన రెండవ వస్తువు. ఈరోజు ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈరోజు కొనుగోలు చేసిన ఉప్పును తినకూడదని దానం చేయాలి. మట్టి కుండలు, మట్టి పాత్రలు మూడవది. ఈ రోజున మీరు కుండ, గిన్నె, ప్రమిద ఇలా మట్టితో చేసిన మట్టి పాత్రలను కొనుగోలు చేయవడం వల్ల బంగారం కొన్నట్లే. బార్లీ లేదా పసుపు ఆవాలు అక్షయ తృతీయ రోజున కొనడం వల్ల బంగారం, వెండి వంటి లోహాలను కొన్నట్లే. అక్షయ తృతీయ రోజున గవ్వలను కొనడం శుభప్రదంగా భావించబడుతుంది. లక్ష్మీదేవి గవ్వలతో మీ ఇంటికి రాగలదని నమ్ముతారు. ఎందుకంటే ఆమెకు గవ్వలు చాలా ఇష్టం. ఈ రోజున 11 గవ్వలను కొనాలి మరియు వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో సంపద ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం ఉంది.